నమస్తే, 98 న్యూస్కు స్వాగతం. నెల్లూరు జిల్లా కావలిపట్నంలో కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అధికారులతో, సచివాలయ సిబ్బందితో కలిసి గురువారం అర్హులైన లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పంపిణీ చేశారు. ముందుగా కావలిపట్నంలోని 18వ వార్డులోని రేణమల బజార్లో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అధికారులతో కలిసి వారికి పెన్షన్ అందించి వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి వార్డులోకి విచ్చేసిన ఎమ్మెల్యేకు వార్డు ప్రజలు శాలువాలతో సత్కరించి సాదరంగా ఆహ్వానించారు. వార్డులో ఏమైనా సమస్యలు ఉన్నాయని వార్డు ప్రజల్ని ఆయన అడిగి తెలుసుకున్నారు. వార్డులోని పలు సమస్యల గురించి వార్డు ప్రజలు ఎమ్మెల్యేకు వివరించారు. స్పందించిన ఎమ్మెల్యే త్వరలోనే ప్రతి సమస్యను తీరుస్తానని, ప్రస్తుతం ఒక్కో సమస్య తీరుస్తూ వస్తున్నానని, త్వరలోనే ప్రతి సమస్య పూర్తవుతుందని వార్డు ప్రజలకు తెలియజేశారు. అర్హులై ఉండి చిన్న చిన్న సమస్యల వల్ల పెన్షన్ అందుకోలేని వారిని గమనించిన ఎమ్మెల్యే వెంటనే అధికారులను పిలిచి సమస్యలను పరిష్కరించి సత్వరమే వారికి పెన్షన్ అందేలా చూడాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అవ్వాతాతలకు చేదురుగా ఉండే పెన్షన్లను వారికి అందించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గతంలో ఉన్న 3000 పెన్షన్ను 4000 చేసి అవ్వాతాతల కళ్ళల్లో ఆనందాన్ని నింపారని అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ అందుతాయని, చిన్న చిన్న టెక్నికల్ సమస్యల వల్ల పెన్షన్ అందుకోలేని లబ్ధిదారులకు సమస్యలు సరిచేసి వారికి పెన్షన్ అందించడం జరుగుతుందని తెలిపారు. గత పాలకులు కావలి పట్టణాన్ని దిశ దశ లేని పట్టణంగా చేశారని, ఒక ప్రణాళిక ప్రకారం కావలి పట్టణాన్ని అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నానని అన్నారు. త్వరలోనే కావలి పట్టణాన్ని సుందరీకరంగా చేసి కావలి పట్టణాన్ని ఉపాధి పట్టణంగా తీర్చిదిద్దుతానని అన్నారు. ఈ కార్యక్రమంలో కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, సచివాలయ సిబ్బంది, స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనకి మారి మన కోసం చేసే ఎలక్షన్ అంటే పాత కాంగ్రెస్ కదా.
కూర్చో కూర్చో కూర్చో, పర్లేదు. కూర్చో. అమ్మ తల్లి, బాగున్నారా? పెన్షన్ ఇద్దామని వచ్చాను.
నమ్మదా?
సైడ్ సైడ్.
దూరంగా ఉంటారు. ఎలక్షన్ దాకా, ఎలక్షన్ తర్వాత దూరంగా ఉంటారు.
Ration card. అవును.
వాటర్ ప్రాబ్లం
ఏం తల్లి బాగున్నావా?
వస్తుంది. ప్రసాద్ రా. ఏం చెప్తే మాట్లాడదాం.
ఈ రోజున తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీ కూటమిగా ఏర్పడి ఈ రాష్ట్ర ప్రభుత్వం రెండో దశ పెన్షన్ కార్యక్రమాన్ని ఈ రోజున 18వ వార్డులో మేము ప్రారంభించడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 2837 కోట్ల రూపాయలని ఈరోజు రాష్ట్రంలో ప్రజలకి అందించడం జరుగుతుంది. చెప్పింది తడువుగా చెప్పిన మాట మీద మొన్నటి జూలై 1వ తేదీన ఇచ్చిన పెన్షన్ కార్యక్రమంతో స్టార్ట్ అయినటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అందరికీ కూడా ఇచ్చేటువంటి ఈ పెన్షన్ కార్యక్రమం రెండో నెల ఈ రోజున కావల్లో మేము కూడా ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పేదవారి పండుగ. ఈరోజు రాష్ట్రంలో ఎన్నో రకాల విపత్కర పరిస్థితులు ఎదుర్కొంటున్నా చెప్పిన మాట మీద ఈరోజు 1వ తేదీన మనం అందరం కూడా పేదవారికి పెన్షన్లు కూడా పంచడం జరుగుతుంది. ముఖ్యంగా కావలి అభివృద్ధిలో భాగంగా కావలి మున్సిపాలిటీలో శానిటేషన్ పనులు ముమ్మరంగా కూడా జరుగుతున్నాయి. గత 5 సంవత్సరాలుగా ఎక్కడ కూడా సిల్ట్ తీసిన పాపాను పోలా, ఎక్కడ చెట్లు అక్కడ మెలిచిపోయినాయి. పట్టణం కాస్త పల్లెటూరుగా మారిపోయింది. మళ్ళా పల్లెటూరుగా మారిపోయిన పట్టణాన్ని ఈరోజు పట్టణంగా రూపుదిద్దేకునే దాంట్లో మా తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులతో పాటు మున్సిపల్ సిబ్బంది దాదాపు 370 మంది వరకు నిరంతరం కూడా శ్రమిస్తూ ఈరోజు కావలిని ఒక సుందర పట్టణంగా తీర్చిదిద్దే దాంట్లో మున్సిపల్ అధికారులు తీసుకున్నటువంటి చొరవని వాళ్ళందరినీ కూడా మేము ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. అన్ని రకాల ప్రోత్సహిస్తున్నటువంటి మున్సిపల్ సిబ్బందికి మేము అందరం కూడా తోడుగా ఉంటాం. కావాలని అన్ని విధాలుగా డ్రింకింగ్ వాటర్ సప్లై చేయటంలో కానీ, కరెంటు లైట్లు వేసే దాంట్లో కానీ, అదేవిధంగా శానిటేషన్ చేసే దాంట్లో కూడా కావలి ముందుండబోతుందని కూడా భవిష్యత్తులో తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజున కావలిలో ఉన్నటువంటి ఎక్కడైతే డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందో, ఎక్కడైతే డ్రింకింగ్ వాటర్ లేని ఏరియాలో ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా డ్రింకింగ్ వాటర్ని అందించేదానికి కూడా ఈరోజు డిపిఆర్లు తయారు చేయడం జరిగింది. తొందరలోనే నుడా నుంచి అమౌంట్లు వచ్చిన వెంటనే దాదాపు 1,73,00,000 రూపాయలతో ఈరోజు డ్రింకింగ్ వాటర్కి సంబంధించినటువంటి పనులు కూడా చేపట్టబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అదేవిధంగా 8 కోట్ల రూపాయలతో ఈరోజు కావల్లో ఎక్కడైతే రోడ్లు లేక ఇంకా కొన్ని మట్టి రోడ్లు ఉన్నాయో వాటన్నిటిని కూడా రోడ్ల నిర్మాణం కూడా చేపట్టే కార్యక్రమం కూడా తొందరలోనే జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాముడు లాంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రకృతి ఎలా పులకించి చల్లదనాన్ని ఇస్తుందో ఈరోజు కావలి నియోజకవర్గంలో కూడా ఈరోజు మున్సిపల్ పరంగా కావచ్చు, రూరల్ మండలాల పరంగా కావచ్చు, అభివృద్ధి అనేది త్వరితగతిన జరగబోతుందని కూడా ఈ విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కావలికి తలమానికంగా ఉండే విధంగా, కావలికి ఒక ఐకానిక్గా ఉండే విధంగా రేపు ఆగస్టు 15వ తేదీన 100 అడుగుల స్తూపం మీద నేషనల్ జాతీయ జెండాని ఆవిష్కరించబోతుంది కావలి పట్టణంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ. ముఖ్యంగా ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినాల యొక్క ఫలాలు తెలియాలి, స్వాతంత్ర దినోత్సవం యొక్క గొప్పతనాన్ని ప్రజలందరికీ తెలియాలి, ఇప్పుడు చదువుకున్న పిల్లలకి కూడా తెలియజేయాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో కావల్లో ఒక ఐకానిక్గా ఏఎం బేకర్ సెంటర్లో 1952 నుంచి ఇప్పటి వరకు ఉన్నట్టు ఎమ్మెల్యేలు ఎవరో కూడా తెలియనటువంటి పరిస్థితి ఇప్పుడున్న ప్రజానీకానికి. అందుకనే 1952 నుంచి ఇప్పటి వరకు ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఈ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి అమరజీవులైనటువంటి ఎంతోమంది మహోన్నతులతో దాదాపు 30 మంది ఫోటో గ్యాలరీతో కావలిలో రాబోతుంది. మంచి కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా స్వాగతం తెలపాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా తుమ్మలపెంట రోడ్డు నేను ఎలక్షన్లో ఇచ్చిన మా హామీ మేరకు ముందు ముసునూరు రోడ్డు పూర్తయింది. తుమ్మలపెంట రోడ్డు కూడా కావలి ప్రజలు, రూరల్ మండల ప్రజలు ఆనంద డోలికల మధ్య సెప్టెంబర్ 1వ తేదీన తుమ్మలపెంట రోడ్డుని శంకుస్థాపన చేయబోతున్నాం. తొందరలోనే ఆ వర్క్ను కూడా స్టార్ట్ చేయబోతున్నాం అని కూడా ఈ సందర్భంగా పెద్దలు అంటే పూజ్యులు, వృద్ధులు అంటే పూజ్యులు, వాళ్ళందరికీ పెన్షన్లు ఇచ్చే కార్యక్రమంలో తుమ్మలపెంట రోడ్డుని కూడా అనౌన్స్ చేస్తున్నాం. తప్పకుండా ఇచ్చిన మాట మీద నిలబడి తొందరలోనే ఆ రోడ్డును కూడా పూర్తి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.